నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ నుంచి మార్చి ఎనిమిదవ తేదీ వరకు జరగనున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సంబంధించి చేపట్టాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. ఈ సమావేశంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన బ్రోచర్లను విడుదల చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్, తాగునీరు, పారిశుద్ధ్యం, ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా ఏర్పాట్లు, వైద్య సదుపాయాలు, ప్రసాదం, అన్నదానం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఎమ్మెల్యే సూచించారు.
ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలను ఘనంగా కూడా జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఇంకా ప్రజానీకానికి తెలిసే విధంగా చేయాలనే ఉద్దేశంతో మన గుడికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు, అదేవిధంగా ఎండోమెంట్కి సంబంధించిన మొదటి రోజు ఆఖరి రోజు కలిపి ఏడు రోజులు జరిగాయి. ఇక్కడి నుంచి ఈ బ్రహ్మోత్సవాలు తలంపు అన్ని కారణాల వల్ల ఈరోజు మనం బ్రహ్మోత్సవాలని తిరుమలని మన ఆచార సాంప్రదాయాల ప్రకారం పోదామన్న ఉద్దేశంతో ఈ పదకొండు రోజులు జరుపుతున్నాం అనేటువంటి విషయాన్ని ఇక్కడ వచ్చినటువంటి అధికారులందరికీ, బిట్రగుంట దేవస్థానానికి గతంలో కూడా చైర్మన్గా పనిచేసి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కావలిలో కూడా బృందావన కాలనీలో ఆయన నేను కాలనీని ఏర్పాటు చేయడానికి ఆయన బుధస్కంధాల మీద పెట్టి నడిపితే ఆయన కన్స్ట్రక్షన్లో కూడా అనుభవాన్ని పొందినటువంటి వ్యక్తి. బృందావన కాలనీలో వెంకటేశ్వర స్వామి యొక్క గుడిని ప్రతి పన్నెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా సక్సెస్. ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళు కానీ, అధికారులు వస్తున్నప్పుడు కూడా మీరు ప్రోటోకాల్ సిస్టమ్ అనేది మెయింటైన్ చేయండి. రెండోది, మనం గతంలో సాంప్రదాయానికి ఇప్పుడు కూడా అదే విధానాన్ని పాటించండి. నమో వెంకటేశాయ నమః. బిల్వకోట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క నవాహినిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై మార్చి ఎనిమిదవ తేదీ వరకు జరిగేటువంటి ఈ మహోత్సవాలు మొట్టమొదట తిరుమల దేవస్థానం యొక్క ఆచార సాంప్రదాయాలకు, తిరుమల దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు జరిగే విధి విధానాలతో పదకొండు రోజుల పాటు మన బిల్వకోట క్షేత్రంలోని కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వము, పండితులు నిర్ణయించిన మేరకు ఉత్సవాలు జరుగుతున్న వేళ ఇప్పటికే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం నందు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రథశాల ప్రారంభోత్సవము, కోనేరు ప్రారంభోత్సవము, మెట్లు ప్రారంభోత్సవము, కళ్యాణ మండప ప్రారంభోత్సవంతో కలిపి ఇరవై ఒకటిన మొత్తం అన్ని కార్యక్రమాలు ప్రారంభించి గిరి ప్రదర్శనతో ఇరవై ఆరవ తేదీ ఉదయం ఏడు గంటలకి బ్రహ్మోత్సవాలు ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ అధికారులందరితోనూ ఆర్డీఓ గారి అధ్యక్షతన రివ్యూ నిర్వహించడం జరిగింది. అన్ని ప్రభుత్వ సంస్థలు ఈ బ్రహ్మోత్సవాల్లో ఎలా పాల్గొనాలి, ఎవరెవరి కర్తవ్యాలు ఏంటి అని విధి విధానాల మీద ఆర్డీఓ గారి సూచనల మేరకు అందరూ కూడా ఈ రోజున ఎవరి వంతు వాళ్ళు చేసే విధంగా నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకానికి, నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, మన ప్రాంతంలో నెల్లూరు జిల్లాలో వెలిసి ఉన్నటువంటి స్వయంభూ అయినటువంటి నారద మహర్షి యొక్క చేతుల మీద ప్రా ప్రతిష్ఠించినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలను రంగరంగ వైభవంగా దాతల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి లక్షలాదిగా భక్తులు విచ్చేసి బ్రహ్మోత్సవాలలో పాల్గొనండి అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నా. గతం కంటే భిన్నంగా ఈ సంవత్సర బ్రహ్మోత్సవాలు తిరుమల దేవస్థాన సూచనల ప్రకారమే నిర్వహిస్తున్నాం కాబట్టి పవిత్రతకి ఎక్కడ అవకాశాలు ఇబ్బంది లేకుండా నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మోత్సవాలను మన అందరం కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారి కృపకు మన అందరం కూడా పాత్రులు అవుదామని, దేవుని కింకరులుగా మనందరం కూడా బ్రహ్మోత్సవాలను తిలకిద్దామని చెప్పి కావలి ప్రజానీకానికి ఆహ్వానిస్తూ తెలియజేస్తూ ఉన్నా. చాలు. నూతన పాలక మండలి తిరుమల నూతన పాలక మండలి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించి రేపు ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల పదిహేడు నిమిషాల మధ్యలో ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రేపు జరిగేటువంటి కార్యక్రమానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా అటెండ్ అయ్యి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి దేవుడి సేవలో వాళ్ళు నిరంతరం పనిచేసే విధంగా ప్రోత్సహించాల్సిందిగా కావలి నియోజక ప్రజానీకానికి తెలియజేస్తున్నా.
శ్రీరామ్ మాల్యాద్రి గారిని తిరుమల ప్రసన్న వెంకటేశ్వర స్వామి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో రేపు ఈ నెల ఇరవై ఆరో తేదీ జరిగే బ్రహ్మోత్సవాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో జరిగే విధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా ముందుకు పోతుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు.
ఈరోజు ఈ ఆర్డీఓ ఆఫీసులో మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి యొక్క ఆ, ఆధ్వర్యంలో మరియు ఈ ఆర్డీఓ ఆఫీసులో ఆ, ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్ లో మనకు మొత్తం కూడా అన్ని వివిధ శాఖల నుంచి అందరినీ పాల్గొనడం జరిగింది. వారి యొక్క శా- శాఖలు ముఖ్యంగా మన ఈ బ్రహ్మోత్సవాలకి వాళ్ళు తీసుకుంటున్న చర్యలు, వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు, అలాగే ఏం చేస్తే ఇంకా మన బ్రహ్మోత్సవాలు ఇంకా ఆ, కిందటి సంవత్సరం కన్నా ఈసారి ఇంకా ఎంత బాగా జరుగుతాయని చెప్పి కూడా మీటింగ్ జరపడం జరిగిందండి. దాని మీద అందరూ కూడా సలహాలు సూచనలు ఇచ్చారు. ఆ సూచనలన్నీ కూడా మన యొక్క అధికారులందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. ఆ సూచనల నిమిత్తం పాల్గొని ఈ పదకొండు రోజులు ఏవైతే ఉండబోతున్నాయో మనకి ఈ బ్రహ్మోత్సవాలు, ఆ బ్రహ్మోత్సవాలు ఎటువంటి మనకి సమస్యలు లేకుండా, ఎటువంటి మనకి సంఘటనలు లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks.